ఒక చిన్న ఊర్లో అనూ అనే చిన్నారి ఉండేది. వేసవిలో ఊరు మండిపోగా అనూ ఎంతో బాధపడేది. రాత్రిళ్ళు నిద్రపట్టేది కాదు, చల్లదనం లేక చలించేది. ఒకరోజు అనూకి తండ్రి ఒక కొత్త ఎయిర్ కూలర్ను కొనిచ్చాడు. రాత్రి కూలర్ ఆన్ చేసిన వెంటనే ఒక మధురమైన గళం వినిపించింది. హాయ్ అను, నేను చలిగాలి, నీ కొత్త స్నేహితుడిని. అనూ ఆశ్చర్యపోయింది. హే, నువ్వు మాట్లాడగలవా అని అడిగింది. చలిగాలి నవ్వుతూ, అవును, నీకు చల్లదనమిచ్చి మంచి స్నేహితుడిని అవుతాను అన్నాడు. అప్పటినుంచి అనూ రోజూ చలిగాలితో ముచ్చట్లు, ఆటలు, పాటలు అన్నీ చేసేది. పక్షులు, పిల్లలు కూడా చల్లదనం కోసం ఆమె ఇంటి చుట్టూ తిరగసాగారు. అనూ తన స్నేహితులతో కూలర్ను పంచుకుంటూ వేసవిని ఆనందంగా గడిపింది. కాని ఒకరోజు అనూ కుటుంబం పెద్దలు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ ప్రకటన చూడు, అతి తక్కువ ధరకే కొత్త ఎయిర్ కండిషనర్ ఇస్తున్నారంట. ఇక ఈ కూలర్తో ఏం పని అని అన్నారు. అది వినగానే అనూ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అనూ వాళ్ల ఇంట్లో నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. కాని వాళ్లు పట్టించుకోలేదు. ఆమె చలిగాలి దగ్గరికి బాధతో వెళ్లి మెల్లగా జరిగింది చెప్పి ఇలా అన్నది. నన్ను క్షమించు చలిగాలి, నీ తోడుతో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. కాని ఇలా అవుతుంది అనుకోలేదు. చలిగాలి ముద్దుగా నవ్వి అన్నాడు. ప్రియమైన అనూ, నిన్ను సంతోషంగా చూడటమే నాకు ఆనందం. స్నేహం కూడా గాలిలాంటిది. ఈ చల్లగాలి రూపంలో ఎప్పటికీ నీకు తోడుంటాను. ఇంటికి కొత్త ఏసీ వచ్చింది. చలిగాలి పాత దుకాణానికి చేరుకుంది. అనూ హృదయంలో చలిగాలిని నిలుపుకుంది. కొత్త ఏసీ వచ్చినా చలిగాలి తన మధుర జ్ఞాపకాల రూపంలో ఆమె హృదయంలోనే ఉన్నాడు. కొద్ది రోజుల తర్వాత కొత్త ఏసీ తరచూ పాడైపోయేది. కరెంటు బిల్లు వేలలో వచ్చేది. ఇది చూసిన అనూ నాన్న బాధపడి, అయ్యో, తక్కువ ధరకు వస్తుంది అని ఈ ఏసీ తీసుకుని పాత ఎయిర్ కూలర్ను అమ్మేసి ఎంత పెద్ద తప్పు చేశాను. ఇప్పుడేమో ఇది సరిగా పనిచేయడం మానేసింది అని అనుకున్నాడు. ఒకరోజు అనూ లేవగానే ఇంట్లో పాత ఎయిర్ కూలర్ చలిగాలి ప్రత్యక్షమైంది. వెంటనే అనూ చలిగాలిని పట్టుకుని ఆనందపర్యంతమైంది. నా చిన్న మిత్రమా, నిన్ను మిస్ అయ్యాను అని ఆనందంతో అంది అనూ. ఎప్పటిలాగే అనూ చలిగాలి ఎంతో ఆనందంగా జీవితాన్ని గడపసాగారు. కొత్త వ్యక్తులు, వస్తువులు వచ్చినంత మాత్రాన పాతవాటిని మరచిపోకూడదు. స్నేహం వస్తువుల విలువతో కాదు, మనసుతో పెరుగుతుంది.